నేను స్టైల్ ఇస్తున్నాడు.
గుట్టూరు సంతకి పోయా.
కాదు, వీడియోలు తీయమని కాదు, నువ్వు చెప్పు, ఏం చేసిండు?
ఏ సిల్లి ఎట్లుంది?
ఏంటి కొట్టిండా? కాదు, ఎర్రి గుడ్ని మాత్రం సక్కలా పెట్టుకోవాలా?
ఎత్తుకోవాలన్నా కింద ఎత్తే ఏమమ్మా ఏ రావా నేర్పి ఇట్టెత్తుంది.
ఓ ఓ
రెండు గోడ సొందులేడా.
అబ్బో. ఆ.
ఇది ఇల్లు, ఆ పక్క ఇల్లు.
కాదు, అమ్మ రత్నమణి కొట్టింది, నిన్ను కొట్టింది, ఇంకెవరిని కొట్టలేదు?
ఏం పెద్ద అమ్మ ఇప్పుడు ఏమన్నా
నడిమెట్టు సందులో ఒడ్లు దంచేది.
మా వీళ్ళిద్దరూ పనులు చేసే లేదమ్మ ఇయ్యప్ప రత్నమ్మ ఇంకొట్టరా.
ఈడ అరగుండమ్మా ఇద్దా ఇట్లా లేప ఇట్లా
అవునా?
ఆ?
లేపానుందే అంతమంది ఆడ అరుగుండే.
ఆ. ఆ.
ఆ సందులో
మధ్యలో చిన్న అప్పమా నుండి పెద్దమ్మ నుండి అరుగు కట్టించింటి మేడ.
ఆ.
ఆడ ఆ పక్కనే చంద్రమ్మ అని పోతంటిమే.
ఆ.
బాగుంది మా ఈడ కొట్టేసిరు దాన్ని.
ఆ.
రెండు గంటలు ఎద్దులు. అబ్బో తాత అంటే కింగ్ తాత. అబ్బా
ఆ.
ఉమ్.
ఎప్పుడు ఊరికి అట్లా ఒళ్ళు ఊరికి అట్లా వేసుకుని అంతే ఇట్లా ఏందా మీ తాత అంటే.
ఆ. అక్క, నువ్వైతే పని చేసేయాలి, అందుకే అంత ఏట్లు తిన్నావా?
అన్నీ ఎన్ని గొర్రెలు కాసిన, గొర్రెలు కాసినాము.
చూడుమా, ఇంకేమా ఏంటి మా కొట్టినావు?
బా ఎప్పుడైనా కొడుకు ఎప్పుడు
చెప్పేది నా
రామచంద్ర రోడ్డు మీద జట్టు
ఎన్ని గొడ్లు కాసినావా
మూడేళ్ళు వనవాసం చేతి తల్లి, మూడేళ్ళు వనవాసం చేతనే
మల్లెపూలు కాసి పోతే పోతాడప్ప. ఓ
నువ్వు?
పాపోరు పాపోరు పచ్చడి ఊరు ఇడిచిపోతేనే.
పని చేయక నేను చెప్పేది నువ్వే, నేను చెప్పేది నా ఇదా పని చేయలే.
సునీతమ్మ పోయి మగ్గలు విక్కుంటుండే ఆమె కార్లో.
పని చేయకపోతే ఏమన్నాడంటే, ఓరా బా ఇది రాగ్గెట్టుకు వచ్చే పోదాం రారా అన్నాడంటే నేను రాను పో అనేది.
ఆ. ఆ.
మా నాయన ఉండే వాళ్ళు అంటూ పోనానా అక్కోళ్ళు కొత్తారంటే వచ్చేళ్ళ లే నిన్ను జీతం పెడతాను రానా, సరే పెడదురు ఆయన.
ఆ. ఆ.
నాయనా వీడైతే చెప్పిన మాట వినడు, జీతం పెట్టేయంటే.
ఎనిమిది చీరలు జొన్నకి సునే ఎనిమిది చీరలు జొన్నకు రెండేళ్ళు గొర్రెలు కాసిన.
ఆ. ఆ.
నా నాకు బుద్ధి వచ్చినప్పుడు ఎనిమిది చీరలు జొన్నలకి రెండేళ్ళు గొర్రెలు.
బో.
ఇంట్లో జర కష్టము, కమిటోళ్ళు ఇంట్లో వాడు ఉన్న లంజుకొని కట్టి దిగి పొంగులతో పెడితే అమ్మ నాన్న మంచికి వచ్చి నా మేకలు ఆరుండే తోలుకొని వచ్చి దెంకొని వచ్చి కొట్టలోకి వేసేసి గడి పెట్టేసి దెంకొని గుంటూరుకి వెళ్ళిపోయి మా అమ్మ వాళ్ళకి.
ఉమ్. ఓ. ఓ. ఆ. ఏయ్. ఓ.
నిజము ఇంటికి వస్తే మా నాన్న చంపుతాడు.
ఓ.
ఆడ ఒక థియేటర్ ఒక రూపాయి టికెట్ పిక్చర్ ఇంకా చూసుకునేది అట్లా ఆడ ఉండేది.
ఆ. ఆడే మళ్ళీ అప్పుడు వత్తి ఊరికి?
మా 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 అమ్మాయి లవ్ ఉందా, ఆమె పువ్వు వేసిద్ది నాకు.
ఆ. ఆ.
మేనత్త అత్తమ్మ అవు కాదు అత్తమ్మ.
ఆడది ఆడేది మళ్ళీ మా అమ్మ వచ్చిందా, మా అమ్మ వచ్చి
ఆ.
బరకెత్తినా.
మా అమ్మ తోలుకో మా అమ్మాయి కొట్టిపోయి నన్ను.
కొట్టమ్మా ఆడ కొట్టే ఉండే ఎప్పునే
అబ్బో మా అమ్మ కొట్టిపోయి పాపం.
ఏటి కొట్టినలే.
ఉమ్. కాదు, మళ్ళీ ఏంటికి క- కొడులతో దగ్గొట్టించుకుంటే?
ఎందుకు
నేను చెప్పేది మా
ఈ అమ్మ బుగిడిదే
ఆ.
గుట్టూరు సంతకు పోయినారు అమ్మ నాన్న తాత నవ్వ.
ఎరిగుడిదే చాలా
ఉమ్.
నేను ఎద్దులు గెడ్డేసిన బాధ అంటే కలిపేళ్ళ నీళ్ళు ఎన్ని నీళ్ళు మోయాల అప్పుడు ఆటింటి మోసేది ఆటింటి మోయలు ఆడ లోపలికే ఎవరిదే అత్తి గుండలేదు అన్నాడు ఎవరిది అది
ఆ. ఆ.
చనిపోతాను బా బాయిలు
చనిపోతాను అవతలకి పోల్లా
ఆ.
బావిలో నుండి పోయారు.
మోసి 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 చాయల్లా ఇట్లా రాళ్ళ నీళ్ళు ఎత్తుకొని పోరా ఎద్దులు గెడ్డ అయిపోరా ఎత్తనులే నీళ్ళు
ఆ. ఆ.
చాలా బాగా తోడుకో.
పెట్టిపోరా పెడతలే అని అని పిల్లలు ఆడుకుంటూ గోళీలు ఆడుకుంటా
ఆ.
ఇట్లా గోళీలు ఆడే ఈ ఏళ్ళు ఉండే ఏళ్ళు
గోళీలు ఆడుకుంటా అట్లా ఉన్నారు.
ఆ.
అశ్విత ఈ ఏళ్ళు దీనికి ఆనుకుంటాను, నాకు ఇట్లా గోళీలే
అట్లే ఉంటే
ఆ.
ఇట్లా ఫుల్ బెండ్ అయిపోయింది.
నేను ఇంక అన్ని పనులు చేసేసి
ఏంది తిక్కిరిచి తిరుగుతాను గోళీలు.
ఆ.
కట్టెలు దెగ్గొడుతుంటే ఇంక మా నాయన వాళ్ళు తరుస్తారు, ఇద్దరు మనుషులు ఉండి ఏం చేయలేదంటారని అన్ని దెగ్గొడితే గంపకు పెడితే ఒరా గంప ఎత్తుదరారా అంటే ఎత్తలే, అవి కూడా ఎత్తలే.
ఉమ్. ఆ.
లే నీకు చిల్లా కట్ చేసి ఇస్తారా అంటే మంచి కట్టి చూసుకొని ఈరా అంటే మంచి
వచ్చా.
ఆ.
కట్టినైనా నీకు జౌరిస్తానంటే ఎంత పెట్టాలరా అంటే ఇంత పెట్టి మా అనే ఇంత పెట్టని ఇట్లా పెట్టా, ఇట్లా ఇట్లా పెడతాను అట్లా కసికి పడి కొడితే అమ్మ రాని చెప్తా, నాయన రాని చెప్తా, అమ్మ రాని చెప్తా, కర్మ అయిపోయా నాకు.
ఆ. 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 ఆ.
చరి
మళ్ళా బట్ట చుట్టితే
నా ఏలే చుట్టుకుందిలే.
చరిత్ర మారిపోయింది చూడు.
ఓ ఒకడు చూడు ఏలే చుట్టుకుంది.
సన్నప్పుడు మళ్ళీ నాకే కర్మ ఏడిచి బట్ట చుట్టితే మా అమ్మోళ్ళు వచ్చిరే, చూడుమా అక్క నన్ను నరికిందని వీడు అంటే మా నాయన నువ్వేం
ఆ. ఆ. ఆ.
పసిపోయేసి
పని చేసిండు లేరా అంటే నరుకుతావమ్మా నువ్వు కొడుకుతోనూ దెబ్బ తగులుతారు మా నాయన.
ఆ. ఆ.
నాయన వాడే తగ్గొట్టుకున్నాడు అంటే వాడే చదువుకున్నాడు అంటే అంటే మా అమ్మ ఏమన్నంటే వీడే చేసుకుంటా అమ్మ నేను ఎందుకు నరుకుతుంది అమ్మ అని మా అమ్మ.
ఆ.
ఆవిడేమో పూజ అప్పుడు మా నాన్న చెప్పి ఏడిచింటే ఏమో పూజ, నేను చెప్తుంది మళ్ళా కొడుతుందండి.
చూస్తువా? ఆ. నువ్వు చెప్పలే.
అది భయమా
మళ్ళా కొడుతుందని భయమా?
మళ్ళీ చెప్తున్నా నువ్వు
వేసుకోరా.
దా వెంకట రత్న
ఆ. కాదు, ఈసారి ఏం నరికింది, రేపు చేయి నరుకుతుందా?
మా అమ్మ మా నాయన ఎగదాలకు ఎందుకో
ఆ.
రేటు కొట్టుకుపోయారమ్మా
గడ్డి కోసాక ఎందుకో పోయినారు.
ఆ.
రత్నమ్మ బోడమ్మ నేను ఈడుండాము, వాడు సన్న పిల్లోడు.
ఆ.
బూ చేయకుండా వెళ్ళిపోయినారు. మా అమ్మ బూ చేసుకోమని రాగిపిండి అప్పుడు లేవు, బియ్యం లేవు.
ఉమ్.
రత్నమ్మకి రాదు నాకి రాదు, వాళ్ళ చిన్నపిల్ల నేనే కదా పెద్దదాన్ని,
జొన్నకులమ్మా, జొన్నకుల పిండి
ఆ.
నాకు గుర్రు రాలేదమ్మా నిజంగా.
అయితే జొన్నలాగా
ఆ.
చాలా ఎసురు పోసినాను, పాతంటే పుర్ర అవుతుంది, పాతంటే పుర్ర అవుతుంది.
ఆ.
ఏం చేసేది, గెంజి గెంజి అవుతుంది. చెడ్డి మీద మా అమ్మ చెడ్డి మీద వేసి భూ ముద్దలు చేసేది, డేక్సాలోకి వేసేది. అందులో డేక్సాకి వెళ్తాను నేను అప్పుడు అది రాలే,
ఆ. ఆ.
అమ్మాయ గోతలు పోయి గాడిదరాకు పప్పు పిలుక్కొచ్చి
పొర్లిపోతుంది. వీడేమంటాడు, అమ్మ రాని భూ చేయలే నువ్వు ఇట్లా చేసినా అమ్మ రాని అని వీడు.
ఆ.
వాడు సంకులో ఉండేవాడు నాకుంటాడు ఇట్లా
ఆకలి ఆకలి ఏం చెత్త
ఆకలి అవుతుంది మే నాకుంటున్నాడు పాపము, నాకు రాలే చేసేది.
ఆ. ఆ. ఆ.
రత్నమ్మ అమ్మ వాళ్ళు కూడా నాకుంటున్నారు. షెడ్డి మీద పోతే పొర్లిపోతుంది అది.
ఆ.
ఏం చేసేది, ఎప్పుడులా ఈడు తినలే
గాడిదరాకు అమ్మాయ
ఆ.
రాని అమ్మరాని నువ్వు భూ చేయలే, అమ్మరాని భూ చేయలే వీడు.
ఆ.
లాస్ట్కి తినలే వీడు బువ్వ, వాళ్ళే ముగ్గురు నేను తింటిమి.
ఆ. చూస్తువా?
అట్లా భూ చేసేది కూడా నాకు అంతా మా అమ్మే చేస్తుండే.
ఇది బూజిక్కేది కష్టము.
ఆ.
బువ్వ బియ్యం చిక్కు గాడిదరాకు చిక్కొచ్చి ఆకు ఆకు
బియ్యం లేవు, అంతా రాగిపిండే,
ఆ.
మా చుట్టూ మా అమ్మాయి పెడతాండి గాడిదరాకు
ఆ. వా.
పల్లి రాకు. అప్పుడు ఒకసారి పడింది.
మంచి చిగురాకు పల్లె దాని కారం పొడి చిలుకింతలు వేసింది నిలబెట్టేది.
ఈ పొద్దు ఇంత సంపాదించి ఇంతమందిని పెట్టి మా అమ్మలో పూట తినకుండా వారు.
ఉమ్.
అది ఎత్తే లేవు ఎవరికి అప్పుడు తినేది అంతే, కారం చెప్పుకునేదే ఆకలి అవ్వు లేకపోతే ఉండేదాడా బెదిరేస్తారు.
ఉమ్. వెళ్ళిపోయేదే. ఆ. ఇదో
ఆవిడన్నీ కొర్రలే, కొర్ర బువ్వ,
ఇంకా
సామ్
సద్దల బువ్వ.
కర్రేపనను ఈ అప్పటి స్టోరీలు ఇంకా భలే ఉంటాయి.
సాంసం అంటే సాము కొర్ర కొర్రలు సొన్న నాకు బుద్ధి తిన్నామ్మా.
నాకు అంత స్టోరీ ఉంది కదా అక్కడ.
ఆ?
ఉత్తు కొర్రలు ఒక్కొక్క కొరకు కొంచెం ఇంత పొడవు అమ్మా.
ఏంది ఇంత కంకులు
ఆ?
దీంట్లో ఊళ్ళో ఇవి నూలు ఎట్లా పండుతుండా
హలో.
నూలుమా
నూలు బా ఒక చెట్టు ఒక చెట్టుకి ఎన్ని
ఆ,
ఒకే ఇట్లా పిచ్చుకొని ఇట్లా తింటే ఇట్లా
ఎన్ని రాలుతండే
హలో.
పిక్కులు పోసుకుంటే ఏం ఉంటాను.
బాగా పంట. ముత్యాలు జనకంకుండా ఇంత పొడవు ఇట్లా ఏలాడబడుతుండే.
ఆ?
నేను చెరుకు
ఇన్ని ఏంచితే ఇన్ని అవుతుండే.
ఈడు Ashwini వాళ్ళ ఇంటితా.
చెరుకు కింద
పేరాలమ్మయ్య ఆ కాలం బాయపోమా
మేము ఆ చెరుకు కింద పోయి గూలు గూలికి డబ్బాల్లోకి రాళ్ళు వేసుకుని గిలకలగల అల్లాడిలా,
ఆ,
ఆ?
లేకపోతే గూలు తింటాయి.
తెత్తాములే పండుకో.
అబ్బో చల్లగా సరిపడలే. ఆ జొన్న కంకు పీక్కునేది ఆకిలాడ భూ రాదు.
ఆ. ఆ.
ఆ కంకు పీక్కునేది అగ్గి పెడితే కాల్చుకునేది, అవి పేరలు ఒకటైతే
తినేది.
ఆ.
అవి తినేది. ఇంకంటే అల్లాడిస్తాను చన్నరా గూలు సాకరపోతే ఇంకో కంకి ఇంత పొడవు హైబ్రిడ్ కంకులు సన్న కాదు.
ఆ. అబ్బో. ఉమ్.
మా పెద్దయ్యను మా నాయన కబిలు తోలుతండ్రి సాగర పెద్ద తాతోళ్ళ బండి అదే ఆడ పంట పెట్టింటిమి.
బాబు బలిగింటాడు సాకర వీడే.
మా నాయన మా పెద్ద నాయనలే వీళ్ళకి ఈడే ఉంటారు ఆడపిల్లలు, వీళ్ళకి మోకులు కట్టి ఇదే వేద్దాం బాయలేకనే.
మూడు ఎకరాలు మూడు ఎకరాలు
నాకు రాదు మునిగిపోతున్నాను. మా అక్కకేమో పెనగొండ అక్కకేమో వస్తుంది రొంత రొంత, నాకు రాలే మునిగిపోతుంది.
ఉమ్.
లా ఉండా దొబ్బదాని అనేది ఇంక దేనికే మా పెద్దమ్మ చాలా లా ఉండా మునిగిపోతున్నా నేను.
ఉమ్. ఆ.
మా పెద్ద ఉండలే ముంచి ముంచి లేబెత్తున్నాను, నాకు ఈత రాలే. ఆమెకు వస్తాను నన్ను చెప్తాంటే ఆమెకు వస్తుంది, నాకు రాలే.
అలా చెరుకు కింద మా యాత పోయింది అట్లా
లావు మనిషి మునిగిపోతుండా. వీడుండ్లా ఆడుండు సొంతచేనులో జొన్నచేనులో ఉండి మైకు మునిగిపోతుందని వీడిని అదం పడుతున్నాను కానీ వీడు నన్ను లేపలే.
పోయితే తాళ తాళగట్టు
నిజముని వీడు వచ్చినాడు మరియు
తాళగట్టు
ఆ.
మైకు నన్ను మునిగిపోతుంది మైకు మునిగిపోతుంది అని వచ్చినాడు. వీడిని అదుముతున్నా కానీ నన్ను వాడిని ఎత్తులే.
ఆ.
మళ్ళీ మా పెద్దయ్య మా నాయన ఇద్దరు నన్ను ఇద్దరు బయటికి తెచ్చి నీకు రాదులేమ్మా
ఆడ కనపడుతులేమ్మా.
ఆ.
అని మైకి వత్తండే పెనగొండ అక్కకి.
యాత మేళ్ళ ఇట్లా పెట్టుకొని అది బకెట్కి యాత మేళ్ళ అన్ని మూడు చిలకలు నీళ్ళు
ఆ.
గూడేయాల ఇలా చెరువు కింద
పోయిలా, మూడు
ఉమ్.
నీళ్ళు బండి నీళ్ళు అయిపోయినాయి.
చిలకలకే చాలా కష్టము.
ఒక కొడ ఇంతలో చేపలు, ఆ చేపలు బట్టి బయటకి ఎత్తాడు వీడు.
ఆ.
నీళ్ళు ఉగ్గల్ల ఎప్పుడు మూడు గంటలకే నాలుగు గంటలకే రెండు గంటలకే పోతుంటే.
అప్పుడు రెండు గంటలకు లేపేది మా నాయన.
ఉమ్.
యాత అవే అది బకెట్కి వేసి ఇట్లా
గూడప్ప గూడేసేది నీళ్ళు
గూడు గూడు బాగా పెద్దది.
దాన్ని ఇట్లా నించుకునేది, మళ్ళీ ఇట్లనేది,
ఎప్పుకు వచ్చింది ఇప్పుడు సినిమానం
ఆటికి
మళ్ళీ ఇట్లా దాని మీద
ఎప్పుకో
ఇట్లా పెట్టేది, ఇట్లా పోసేది.
లేమ్మా
మరి బకెట్ గట్టి గూడేస్తంటే వదినా అని మరి ఎందుకు ఇట్లా చల్లుతా అంట.
కామో కట్టి ఇట్లా అంటే దాన్ని
ఆ పక్క రెండు తాళ్ళు ఈ పక్క రెండు తాళ్ళు చల్లేది మడికి.
అది ముంచే తమాషా
ఆ పక్కోరు ఈ పక్కోరు పట్టుకునేది సర్లేదు ఇట్లా.
ఉమ్.
ఎంత బరువు
రట్టన్ని గౌదాలు వస్తాయి
అక్కడి నుండి వస్తా కదా కాలువలో నీళ్ళు, ఇట్లా పట్టి
ఉండేదో.
ఊర్లో ఎట్లా
చల్లేది.
కాలువలో
చల్లేది ఈ చేనుకి.
ఆ,
లేవమ్మా వే.
ఆ.
గుంతలే.
అప్పుడు రువ్వంతు రువ్వని వచ్చి గుంత అక్కడ తగ్గుతుంది.
మా నాయన ఉండలే కంపర్తిలో ఈడ బావి ఉండే,
ఆ,
ఆ.
గెనాలు చెక్కేది నీకు రాదు, నువ్వు గెనాలు చెక్కురా నాకు నత్తండా అని మా నాయన నువ్వు చెక్కు పోరంటే వీడిని నాకు రాదు నాయన అనేది ఎండ్రికాయలు బట్టి పోయేది.
చేసినా మేము.
ఓ.
పోనీలేరా నేను చెక్కిన తొక్కరంటే తొక్కితే అనగదు కానీ అనేది పిల్లలతో తొక్కేది కిందకి పడే.
గడ్డి ఉందిలా ఏడ అనగు నేనే ఊసిరి అక్కడ చిన్న
వీడు పొట్టాడు కదా వీటికి దిగబడుతుంటే కాలు
ఆ.
ఈ తాగిపోతాయి దాని మీద పడితే కిందికి లోపు మునిగిపోవు.
చాపిస్తుంది పిల్లలతో తొక్కి
ఆ.
అయ్యే చరిత్ర చాలా.
ఇది మరి తాగాలి తాగాలి.
లే ఒక గడ్డి చిత్రం.
అందుకే మా వాడికి
ఏ అది తాగ తాగొత్తాడు జేబులో ఉన్నాయి.
వెళ్ళిపోయిందమ్మా.
దా, అందుకే మా వాడికి లావులే పిల్లలు తగ్గి.
ఇంకా అది జేబులో ఉందా తాగేసి రానండి.
ఒక గడ్డ తింటున్నావు, తొక్కిపోతే వాడు బూడిపోతాడు. వాడు నేను లోపలికి పోతాడు కానీ పిల్లలు వేసాడు.
కుళ్ళకి వేరే ఉంటాడు కదా దానికి.
ఆ.